ఆడవాళ్లు తమ మొత్తం జీవితంలో శారీరకంగా మరియు మానసికంగా ఎన్నో సమస్యలు ఫేస్ చేస్తూ ఉంటారు. వాటిని ఎదుర్కొని నిలబడాలంటే ఆరోగ్యకరమైన ఆహారం ఖచ్చితంగా తీసుకోవాలి. అయితే ఆడవారికి అత్యంత మేలు చేసే ఆహారాల్లో అవిసె గింజలు ఒకటి. అవిసె గింజలను నిత్యం తీసుకుంటే గనక ఎన్నో బెనిఫిట్స్ పొందుతారు. ముఖ్యంగా వెయిట్ లాస్కు సంబంధించి మంచి బెనిఫిట్ ఉంటుంది. అవిసె గింజల్లో ఉండే protein, fibre, omega 3 fatty acids, antioxidant metabolism రేటును పెంచుతాయి, వెయిట్ లాస్ను ప్రమోట్ చేస్తాయి. అలాగే అవిసె గింజలు ఆడవారిలో హార్మోన్లను సమతుల్యం చేస్తాయి, నెలసరి సమస్యలను దూరం చేస్తాయి, సక్రమంగా పీరియడ్స్ వచ్చేలా ప్రోత్సహిస్తాయి. అంతేకాకుండా మధుమేహం, గుండె జబ్బులు, క్యాన్సర్ వంటి ప్రమాదకరమైన వ్యాధులొచ్చే రిస్క్ను అవిసె గింజలు తగ్గిస్తాయి. ఎముకలను, కండరాలను బలంగా మారుస్తాయి. జుట్టు మరియు చర్మ ఆరోగ్యానికి సైతం అవిసె గింజలు అండగా ఉంటాయి.